అందరికీ నమస్కారం. మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నారా? మీరు కోరుకున్న వ్యక్తి మీ దగ్గరికి రావటం లేదా? అయితే చింతించకండి. మేము ఎంతో శక్తివంతమైన తాంత్రిక విద్యలతో పూజలు చేసి మీకు కోరుకున్న వ్యక్తిని 72 గంటల్లో శాశ్వత పరిష్కారం చేయబడును. ఈ జీవితంలో ఎన్నో సమస్యలు, కుటుంబ, ఆర్థిక, ఆరోగ్య, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, ఇటువంటి సమస్యలు ఎన్నో పడుతూ ఉంటాం. పరిష్కారం తెలియక చాలా ఇబ్బందులు పడిపోయి ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితులు. కాబట్టి మీరు ఎటువంటి బాధపడాల్సిన అవసరం లేదు. మా దగ్గర ఎటువంటి సమస్యలకైనా శాశ్వత పరిష్కారం చేయబడును. ఎంతో శక్తివంతమైన పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును. ఈ నెంబర్కు కాల్ చేయండి, 945 845 9999. ఇంకెందుకు ఆలస్యం? మీ సమస్యకు పరిష్కారం తెలుసుకోండి. మీ జీవితాన్ని సంతోష మార్గంలో నడవండి.